ఒక పంచాయతీ ఈవోను జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెప్పలేని రాయలేని భాషతోటి దారుణంగా దూషించారు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ పత్రికలు వారాంత పలుకుల ఆ పత్రిక కూడా ఫోటోలతో సహా పెద్ద హెడ్డింగ్ పెట్టి మరీ వార్తను ప్రసారం చేశారు. అవును, గన్నవరం నియోజకవర్గానికి చెందినటువంటి జనసేన ఇన్ఛార్జ్ చలమలశెట్టి రమేష్ పంచాయతీ ఈవోను పాలేరు నా డాష్ పాలేరుగా నువ్వెంత నీ బతికెంత తోలు తీస్తా తోలు తీస్తా అని చెప్పి చాలా దారుణంగా దుర్భాషలాడారు జనసేన ఇన్ఛార్జ్ ఒక ఈవోను. మళ్ళీ అది జనసేన పార్టీ అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన శాఖ పరిధిలోకి వస్తుంది, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి ఆయన పరిధిలోనే. సో మరి ఆయన అధికారిగా, ఆయన మంత్రిగా ఉన్నటువంటి మంత్రిత్వ శాఖలో ఒక అధికారి మీద ఈ స్థాయిలో వాళ్ళ పార్టీ ఇన్ఛార్జ్ విరుచుకుపడితే ఈయన ఇప్పుడు మళ్ళీ ప్రత్యేక విమానాలు ప్రత్యేక హెలికాప్టర్లు వేసుకొని అధికారిని పరామర్శిస్తాడా లేదా అనే ఒక చర్చ జరుగుతూ ఉంది. ఆయన అట్లా పరామర్శిస్తాడా లేదా అని. ఎందుకంటే అప్పుడు గాలివీడులో ఇలాగే ఒకరిని దూషించి ఏదో గొడవ జరిగితే ఈయన ప్రత్యేక ప్రత్యేక హెలికాప్టర్లో కడపకెళ్ళి వాళ్ళ ఆసుపత్రిలో ఉన్నారంటే వాళ్ళని పరామర్శించి అక్కడి నుంచి గాలివీడు వెళ్ళి, అసలు అప్పుడు మామూలు హడావిడి కాదు కదా, ఎందుకంటే ఆయన శాఖ పరిధిలో వచ్చింది అని. ఇప్పుడు ఇది కూడా ఆయన శాఖ పరిధిలోకి వస్తుంది, వాళ్ళ పార్టీ ఇన్ఛార్జే ఏకంగా ఈవోని పట్టుకొని పాలేరు నా డాష్ తోలు తీస్తా నువ్వెంత నీ బతికెంత దారుణంగా తిట్టారు. మరి ఇప్పుడు కూడా ఈయన ఏమన్నా కనుక వెళ్ళి, ఇప్పుడు ఆ పక్కనే విజయవాడ రూరలే కాబట్టి హెలికాప్టర్ ఏం అక్కర్లేదు, కార్లో అయినా పోవచ్చు. అంటే కార్లు పైన ఎక్కి పోవాల్సిన అవసరం లేదు, ఇప్పుడు కార్లు కూర్చొని అయినా పోవచ్చు. మరి ఏమైనా కనుక వెళ్తారేమో చూడాలి అని చెప్పి కొందరైతే చర్చించుకుంటూ ఉన్నారు. కానీ నన్ను అడిగితే ఎందుకు వెళ్ళాలి ఇప్పుడు ఈయన? ఇప్పుడు జనసేన ఆ ఇన్ఛార్జ్ మాట్లాడింది ఏంది, తోలు తీస్తా అన్నాడు. అసలు సిసలైన నికార్సైన జనసేన నాయకుడు ఆయన. ఎందుకంటే జనసేన అధ్యక్షుడు ఆయన, జనసేన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన భాష తోలు తీస్తా, చర్మం వలుస్తా, తంతా, కొడతా, ఈడ్చికెళ్తా, కూర్చోబెడతా, మట్టిలో పాతేస్తా, మీరంతా మీ బతుకులెంతరా, ఆయన మాటలు అవేగా. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయన అవే మాటలు మాట్లాడుతున్నారుగా, తోలు తీస్తా, ఒక్కొక్కరిని చెమడాలు ఒలిసి కూర్చోబెడతాను ఇప్పటికైనా అంటున్నారు కదా. మరి ఒక పార్టీ అధ్యక్షుడు ఆ విధంగా అంటూ ఉన్నప్పుడు ఒక నియోజకవర్గ ఇన్ఛార్జు వాళ్ళ నాయకుడిని ఫాలో అవుతానడంలో తప్పే ఉంది. నేనైతే ఇక్కడ ఈ జనసేన ఇన్ఛార్జ్ చలమలశెట్టి రమేష్ అన్న నా మద్దతు అయితే నీకు పూర్తిగా ఉంది. ఎందుకంటే మీ పార్టీ అధ్యక్షుడే అంటారు కదే, ఎన్నిసార్లు అంటాడు అన్న అలా.
తోలుతిస్తా, చెమడాలు ఒలుస్తా, తంతా, ఈడ్చుకెళ్తా, కూర్చోబెడతా, మీరెంత మీ బతుకులెంత, నాకు ఈ మాటలు ఇంకా చిన్నవి కాళ్ళు చెప్పు తీసుకొని చూపెట్టిండు ఆయన. మరి ఇప్పుడు వాళ్ళు ఇన్ఛార్జ్ అనడంలో తప్పేముందని పాపం ఆయన అంటున్నారు. నేను తీవ్రంగా ఖండిస్తున్నా ఇన్ఛార్జ్ అనడం. వాళ్ళ నాయకుడు వాళ్ళ ఇన్ఛార్జ్ అంటే యథా నాయక తదా కార్యకర్త అంటారు కదా, సేమ్ ఇది అంతే కదా. ఏం తప్పులేదు, ఏం తప్పులేదు, ఏం తప్పులేదు. జనసేన కార్యకర్తలు ఈ ఇన్ఛార్జులు అరే మా నాయకుడు అడుగుజాడలో నడుస్తున్నారని చెప్పి వీళ్ళు ఇంకా ఆయన అభినందించాలి నన్ను అడిగితే. ఓవరాల్గా విషయం ఎందుకు అన్నది తెలియాలిగా, ఈవోని ఎందుకన్నారు అని. ఎందుకన్నారంటే ఎనికెపాడు అని అక్కడ ఏదో ఒకటి ఉందంటే విజయవాడ రూరల్ కింద వస్తుందేమో ఎనికెపాడు అని. ఆ జాతీయ రహదారి పక్కన ఒక చిన్న బస్ స్టాప్ ఉందట. ఆ బస్ స్టాప్ దగ్గర మందు తాగి వాళ్ళు ఇల్లు ఆకతాయిలకు కేంద్రం అయిపోతుంది అని అక్కడ జనసేనలో ఉన్నటువంటి సుబ్బారావు అనే అతను అక్కడ జాతీయ నాయకుల విగ్రహాలు ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచించి, ఇక విగ్రహాలు ఏర్పాటు చేస్తే నేను ఆ ఖర్చు భరిస్తానని చెప్పారట. ఆయన కొడుకు ఆ పంచాయతీలో ఉప సర్పంచ్ అట. సో ఆ పంచాయతీ కమిటీలో పెట్టారు అక్కడ విగ్రహాలు ఏర్పాటు చేయాలి అని, జాతీయ నాయకులది అని. సో పంచాయతీ కమిటీ ఒప్పుకుంది. వంగవీటి మోహన్ రంగా విగ్రహం పెట్టాలనుకున్నారు, విగ్రహం పెట్టారు. ఆ తర్వాత సుబ్బారావు అని అతని కొడుకుది పెడతామన్నారట, వాళ్ళు ఇంకో కొడుకుది. అక్కడ వాళ్ళు ఒప్పుకోలేదట, ప్రైవేట్ విగ్రహాలు వద్దు ప్రభుత్వ స్థలంలో అని. ఆ తర్వాత ఆయన ఊరుకోకుండా ఏంటి, నెక్స్ట్ గాంధీ విగ్రహం పెడదాము అని అన్నాడట. మళ్ళీ నెక్స్ట్ గాంధీ విగ్రహం. అక్కడ జనసేనలోనే ఉన్న మండల కార్యదర్శి ఎవరు, ఆయన ఎవరో దుర్గారావు అని ఇంకొక ఆయన జనసేన అని. ఆయన ఏమన్నారట, గాంధీ విగ్రహం కాదు జ్యోతిరావు పూలే విగ్రహం పెడదాము అన్నారట. జ్యోతిరావు పూలే గారిది పెడదాము అని అన్నారట. అక్కడ వివాదం వచ్చిందట. ఆ జనసేనలో ఆ వర్గం ఈ వర్గం తిట్టుకొని ఏదో చేసే ప్రయత్నం జరిగితే అప్పుడు ఈవో ఏమన్నారట, లేదు మీరు ఎవరు కొట్లాడుకోకండి, పంచాయతీలో కమిటీలో పెట్టి అధికారులందరూ చర్చించి ఒక నిర్ణయం తీసుకుందాము, అప్పటి వరకు ఆగండి అని చెప్పారట. అది అయిపోయిందా? అదే రోజు రాత్రే వెళ్ళి తీసుకొచ్చి గాంధీ విగ్రహాన్ని అక్కడ పెట్టేసి రేపే ప్రతిష్ఠిస్తున్నాము అని చెప్పి ఈ సుబ్బారావు అనే మరో జనసేన అని చెప్పారట. విగ్రహం తెచ్చేసి రేపే ప్రతిష్ఠిస్తున్నాము అని. దానికి నియోజకవర్గ ఇన్ఛార్జి చలమలశెట్టి రమేష్ని పిలిచారట. అక్కడికి దుర్గారావు వెళ్ళారట. మనం అనుకున్నది ఏంది, అక్కడ చర్చించాలి, పూలే విగ్రహం పెట్టాలనుకున్నాం కదా, మరి మీరు మన నిర్ణయానికి వ్యతిరేకంగా గాంధీ విగ్రహం ఎట్లా పెడతారు అని చెప్పి అన్నారట. ఆ గొడవ జరిగితే మళ్ళీ ఈవో అక్కడికి వెళ్తే, అవును మరి మనం మాట్లాడుకున్నాం కదా, మాట్లాడుకున్న దానికి వ్యతిరేకంగా ఎట్లా పెడతారు అని చెప్పి ఆయన అన్నాడట. అప్పుడు ఇక జనసేన ఇన్ఛార్జికి మాకే ఎదురు చెబుతావా, పాలేరు కూడా కాదు, అది ఇది అని చెప్పి విపరీతంగా తిట్టేసి నువ్వెంత నీ బతికెంతరా అని చెప్పి విరుచుకుపడ్డారట. అది కాంటెక్స్ట్.
మరి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి గారు కూడా మరి వాళ్ళ మంత్రిత్వ శాఖలో ఈయన ఇలా అనడం ఏమన్నా కనుక స్పందిస్తారంటే అబ్బే ఆయన ఉలకరు పలకరు. మీరు చూస్తుండండి, అంత ఈజీ ఆయన ఉలకడం పలకడం కష్టంతో కూడుకున్న పనే. మరి చూడాలి ఏమైనా ఉలుకుతారు పలుకుతారేమో.